హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక దసరా సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే తెలుగు రాష్ట్రాల్లో దసరా సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల ప్రజలకు దసరా అతిపెద్ద పండుగ. ఈ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు సెలవులు ఇస్తారా అని స్కూల్ విద్యార్థులు ఎంతగానో ఎదురు చూస్తుంటారు. వారే కాదు, ఉద్యోగులు సైతం చాలా వెయిట్ చేస్తుంటారు. ఇక ఈ క్రమంలోనే వారికి ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పాఠశాలలకు దసరా సెలవులపై అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి వచ్చే నెల అక్టోబర్ రెండు వరకు దసరా సెలవులను ప్రకటించింది. అయితే మొత్తం దాదాపుగా తొమ్మిది రోజుల పాటు స్కూల్ విద్యార్థులకు దసరా సెలవులైతే ఇచ్చేశారు. ఇక ఇటు తెలంగాణలోనూ ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు దసరా సెలవులు ప్రకటించారు. అధికారికంగా మొత్తం పదమూడు రోజుల పాటు పండగ సెలవులు ఇచ్చారు. వచ్చే నెల నాలుగో తారీఖున స్కూల్స్ తిరిగి ప్రారంభం కానున్నాయి. ఇక పెద్ద మొత్తంలో సెలవులు ఉండటంతో హాస్టల్స్లో ఉండే విద్యార్థులు తమ సొంత ఊళ్ళకు వెళ్ళి హ్యాపీగా పండుగను ఎంజాయ్ చేస్తారు.